నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Mega nine TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వార ఫలితాలలో భాగంగా ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, పూజించాల్సిన గ్రహము ఏమిటి, పూజించాల్సిన మంత్రం ఏమిటి, పరిహారాలు, సూచనలు ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి, విద్యార్థులకు, వ్యవసాయదారులకు, ఉద్యోగస్తులకు, ఇలా ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి ఈ వారమంతా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితులు కూడా ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. వృశ్చిక రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే మంగళుడు మీ రాశిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల మీలో శక్తి, ఆత్మవిశ్వాసము చాలా విపరీతంగా ఉంటాయి. ఇన్నాళ్ళు మీరు డిప్రెషన్ గాను కొంచెం బలహీనంగాను ఉండి ఉంటే కనుక ఈ సమయంలో విశేషమైన ఉత్సాహము, ఆత్మవిశ్వాసము అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీకు చాలా పెరుగుతాయి. శక్తి, ఎనర్జీ ఉంటుంది. దీంతో పాటు ఏంటి, కొంత కొంత కోపం కూడా మీకు వస్తూ ఉంటుంది. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు అగ్రెసివ్నెస్గా తీసుకుంటారు, ఎవరి మీద కోపంతో మీరు నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. దీంతో పాటు విద్యార్థులు కనుక చూసినట్టయితే ప్రత్యేకించి విద్యార్థులు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. అయితే పోటీ పరీక్షల్లో కనుక మీరు శ్రద్ధ పట్టి చదివి నేను ఎలాగైనా సరే సాధించాలి అని అనుకుని చేస్తే కనుక సక్సెస్ సాధిస్తారు. కొంతమందికి విదేశాలు వెళ్ళి అక్కడ చదువుకోవాలని అనిపించిన వాళ్ళు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా దానికి సంబంధించినటువంటి ఏదో యాక్షన్ ఆఫ్ ప్లాన్ ఉంటుంది కదా, అప్లికేషన్ పెట్టుకోవడము లేకపోతే ఎంక్వైరీ చేసుకోవడము, ఇలాంటివన్నీ ఈ సమయంలో మీరు చేసుకున్నట్టయితే కనుక మీకు సక్సెస్ అయ్యి వెళ్ళే అవకాశం కనబడుతోంది. అయితే ఉద్యోగస్తులు చూసినట్టయితే మీరు కీలకమైన బాధ్యతలు అంటే కీ రోల్స్ని మీరు పోషించే అవకాశము, కీలకమైన రెస్పాన్సిబిలిటీస్ కూడా మీకు మీ యాజమాన్యము ఇచ్చే అవకాశము కనబడుతోంది. దీంతో పాటు మిమ్మల్ని, మీ శక్తిని, మీ టాలెంట్ని, మీ యొక్క డెడికేషన్ని, మీ యొక్క స్కిల్స్ని పరీక్ష చేయడం కోసం మీ పై యజమానులు, మీ బాసులు మీకు ఒక కీలకమైన పదవిని ఇస్తారు. దాన్ని మీరు తీసుకునే ప్రయత్నం చేయండి, కానీ రిజెక్ట్ అయితే చెయ్యొద్దు. దీనివల్ల మీ పేరు ప్రఖ్యాతలు పెరగడము, మీకు ప్యాకేజ్ కూడా పెరిగే అవకాశము కనబడుతోంది. ఏ ఉద్యోగ రంగంలో చేస్తున్న వాళ్ళైనా ఈ సమయంలో ఈ రాశిలో వాళ్ళు కాస్త అలర్ట్గా ఉండండి. బై మిస్టేక్ నో అండి, నేను చేయలేనండి అలాంటి మాటలు అనకుండా యాక్సెప్ట్ చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే నిర్మాణ రంగంలో ఉండే వాళ్ళు అంటే కన్స్ట్రక్షన్లో పనిచేస్తున్న వాళ్లకు విశేషమైన లాభాలు వస్తాయి. అంటే కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి వస్తువులు అమ్మే వాళ్ళు, సిమెంట్ కావచ్చు, పిక్క కావచ్చు, ఇసుక, ఇలాంటివి ఏవైనా నిర్మాణానికి సంబంధించినటువంటి వస్తువులు అమ్మే వ్యాపారులకు విశేషంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులకు చూసినట్టయితే నీటి సరఫరా యొక్క అంతరాయము, దానికి సంబంధించినటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. ముందస్తు ప్రణాళికగా జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యం చూసినట్టయితే కనుక ఆ రక్తానికి సంబంధించినటువంటి ప్లేట్లెట్స్ పడిపోవడము, లేదంటే రెడ్ బ్లడ్ సెల్స్ తక్కువ కావడము, ఇలాంటి సంబంధించినటువంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. గతంలోనే ఉంటే కనుక అవి మరింత ఉధృతం అవుతాయి. డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే గతంలో ఏమైనా తగాదాలు ఉన్నా, అంటే భార్యాభర్తల మధ్య కావచ్చు, బంధుమిత్రుల మధ్య కావచ్చు, ఎడబాటు కానీ, విడిపోవడం కానీ, లేదా దూరం అవ్వడాలు కానీ ఇలాంటివి ఉంటే కనుక అవి సానుకూలమయ్యి ఒకంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే IT హస్తకళల విభాగంలో ఉండే వాళ్లకు, టెక్నికల్ రంగంలో ఎవరైతే ఉంటారో సిఆర్ఎంలు కానీ, బీఆర్ఎంలు కానీ, ప్రాజెక్ట్స్ యాక్సెప్ట్ చేసే కానీ, టీమ్ లీడర్స్ కానీ, ఇలా టెక్నికల్ విభాగంలో ఉన్న ఈ విభాగంలో ఉన్న వాళ్లకు, టెక్నికల్ విభాగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి మంచి అవకాశాలు రావడము, మీ ప్యాకేజ్ పెరగడము, మరికొంతమందికి వేరే కంపెనీల నుంచి ఆఫర్స్ రావడము జరిగే అవకాశం కనబడుతోంది. దానికి తగినట్టుగా మీరు స్పందించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. రిజెక్ట్ అయితే చేయకండి. తరువాత కాంట్రాక్టుదారులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ కాంట్రాక్టులు వచ్చే అవకాశం మీకు కనబడుతోంది, దాన్ని తీసుకోండి. కానీ టెండర్ వేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఒకళ్ళు నలుగురు ఐదుగురిని కలిసి మీ శ్రేయోభిలాషులను కలిసి వారి నిర్ణయంతోనే మీరు టెండర్ వేసినట్టయితే ఆ టెండర్స్ మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే మరొక చిన్న విశేషం చెప్పాలి. ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు, వాహనము, భూమి, గృహ యోగాలు కనబడుతున్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు తీసుకోండి. తరువాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చూస్తే కనుక ప్రభుత్వ అంటే మీ యొక్క ఏ ఆచరణ తీసుకున్నా, ఏ పథకాలు తీసుకున్నా ప్రభుత్వం ఆమోదించే దిశగానే మీరు ప్రణాళికలు వేస్తారు కాబట్టి మరింత జాగ్రత్తలు తీసుకుని మీ ప్రణాళికలు కానీ పథకాలు కానీ వేసే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటుగా మీరు ప్రత్యర్థుల మీద ఈ సమయంలో విజయం సాధిస్తారు. దీంతో పాటు జనాదరణ మీకు పెరుగుతుంది. మీ యొక్క అధిష్టాన మెప్పు గౌరవాలు కూడా పెరుగుతాయి కాబట్టి మరింత జాగ్రత్తగా పనిచేసే ప్రయత్నం చేసుకోండి. తర్వాత సినిమా రంగంలో ఉన్న వాళ్ళు, క్రీడాకారులకు పవర్ఫుల్ నటనకు అంటే యాక్టర్స్ ఎవరైనా సరే మీ యొక్క నటనకు గమనించి విశేషమైన అవకాశాలు రావడంతో పాటు గతం కన్నా ఈసారి మీకు పారితోషికం పెరిగే అవకాశము, అది టీవీ రంగం కావచ్చు లేదా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కావచ్చు. మరి ఒకటి ఏంటంటే క్రీడాకారులకు మీరు ఏ ఆటగాళ్ళైనా సరే పథకాలు తెచ్చుకుంటారు. కొంతమంది గెలిచి స్టేట్ లెవెల్లో అయినా, లేదంటే ఇంటర్నేషనల్ లెవెల్లో అయినా, నేషనల్ లెవెల్లో అయినా సరే, లేదు అంటే మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో అయినా సరే ఎక్కడ ఆడుతున్నా విజయం మీ వైపే ఉండేలాగా కనపడుతోంది. అయితే మీరు పూజించాల్సిన గ్రహము మంగళుడు. మరి పఠించాల్సిన మంత్రము ఓం అంగారకాయ నమః అనే ఈ మంత్రాన్ని ఈ వారం రోజుల పాటు తప్పనిసరిగా తొమ్మిది సార్లు చదువుకోండి. ప్రత్యేకించి మంగళవారం నాడు నూట ఎనిమిది సార్లు చదివే ప్రయత్నం చేసుకోండి. అయితే మీరు చెప్పవలసిన దానాలు ఏంటంటే ఎరుపుకు సంబంధించినటువంటి వస్త్రాలు కానీ, పండు కానీ, పువ్వులు కానీ, ఆ పప్పు అంటే ఎర్ర కందిపప్పును దానంగా ఇవ్వండి. దీంతో పాటు కనీసం రోజుకి ఒకసారైనా హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా మీ నోటంట మీరే పఠించే ప్రయత్నం చెయ్యండి. ఇంకా మాకు చదువు రాదు, నోరు తిరగదు అని అనుకున్న వాళ్ళకి మాత్రమే ఒకసారి వినే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఎందుకు ఇంతలాగా ఇంత వివరంగా చెప్తున్నాను అంటే హనుమాన్ చాలీసాలో విశేషమైన ఫలితం ఉంది. ఎవరికి ఏ ఫలితం కావాలో ఆ ఫలితం తెలియకుండానే మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. దాన్ని జాగ్రత్తగా పఠించుకోండి. అయితే మరి ఒకటి ఏంటంటే రక్తదాన కార్యక్రమాలు ఎవరైనా సేవ చేస్తాను, పా ఇస్తాను అని అనుకుంటే కనుక ఈ సమయం మీకు చాలా మంచి సమయము. ఆ ఎరుపుకు సంబంధించింది కాబట్టి ఆ ప్రయత్నాలు కనుక చేస్తే కొంత మీలో మీ చెడు కర్మ తొలగే అవకాశం ఉంది. కాబట్టి రక్తదానానికి హెసిటేట్ చేయకండి, వెనుకంజ వేయకండి, ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నవాళ్ళు. అయితే మీకు చెప్పదగిన వృద్ధి మంత్రము, ఎందుకు వృద్ధి మంత్రం ఇస్తున్నాను అంటే ఇది మనకి ఒక నెల రోజుల పాటు వృద్ధి యోగము గోచరిస్తోంది. ఆ వృద్ధి యోగానికి సంబంధించి ఎవరెవరు ఏమి వృద్ధి కావాలని అనుకుంటున్నారో ఆ వృద్ధిని సంకల్పం చెప్పుకుని, కొంతమందికి విద్యా వృద్ధి కావాలి, ఆయు వృద్ధి కావాలి, ఆరోగ్య వృద్ధి కావాలి, ధన వృద్ధి కావాలి. కాబట్టి ఇలా ఎవరెవరికి ఏది కావాలో ఆ సంకల్పం చెప్పుకుని ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా చదువుకోండి. అది ఓం అంగారకాయ వృద్ధికరాయ అని ఈ మంత్రాన్ని, అంటే చివరిలో నమః అనేది చెప్పాలి. మళ్ళా చెప్తున్నాను, జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. ఓం అంగారకాయ వృద్ధికరాయ నమః అనే మంత్రాన్ని పద్దెనిమిది సార్లు ప్రత్యేకంగా చదువుకునే ప్రయత్నం చేసుకోండి. పద్దెనిమిది సార్లు అంటే పెద్దది ఏమో కాదు కాబట్టి తప్పనిసరిగా మీకు ఏ వృద్ధి కావాలంటే ఆ వృద్ధితో చదువుకోండి. అయితే ఇవి ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, ప్రత్యేకమైన దానాలు, పూజలు. నమస్తే.